సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి కార్యక్రమం అధ్యక్షత వహించిన మన అన్నమయ్య జిల్లా అధ్యక్షులు పద్మావతి యాదవ్ అక్క గారికి, మరి అలాగే రాష్ట్ర అధ్యక్షులు లాకా వెంకటరావు యాదవ్ గారికి, మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంగళరావు గారికి, అలాగే బీసీ యాదవ్ సంఘ అధ్యక్షులు లక్ష్మీ నరసప్ప గారికి, అన్నమయ్య జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సురేంద్ర యాదవ్ గారికి, అలాగే బీసీవై పార్టీ నాయకులు రమేష్ యాదవ్ గారికి, బహుజన సమైక్య అధ్యక్షులు చందు గారికి, ఆవుల నరసింహారావు గారికి, మరియు వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి, మరియు ఇక్కడికి విచ్చేసిన బీసీ సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బీసీలంటే బలహీనులు కాదు, బలవంతులు అని చాటి చెప్పిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీల ఉచ్ఛ్వాస నిశ్వాసాల నుండి పుట్టినదే తెలుగుదేశం పార్టీ. బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో అప్పటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బీసీలకు ఎక్కువ సీట్లు అసెంబ్లీలో ఇవ్వాలని చెప్పి గొప్ప ఆలోచనతో అప్పట్లోనే బీసీలకు ఎక్కువ సీట్లు అసెంబ్లీ సీట్లు ఇవ్వడం జరిగింది. మరి అలాగే వారిని గెలిపించుకోవడం కూడా జరిగింది. గెలిపించుకున్న తర్వాత వారిని ఉన్నత శిఖరాలలో మరి వారిని పెట్టడం జరిగింది. అలాగే స్థానిక సంస్థలలో కూడా అప్పట్లోనే ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత అప్పట్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన బాటలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పది శాతం పెంచి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు బీసీలకు స్థానిక సంస్థల్లో ఇవ్వడం జరిగింది. మరి అలాగే బీసీ కార్పొరేషన్, బీసీలకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచించి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి తద్వారా మరి రుణాలను కూడా బ్యాంకుల ద్వారా సబ్సిడీ రుణాలు అందించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఎంతో మంది కుల వృత్తులు ఎక్కువ బీసీలు ఉన్నారు. వారికి ఆదరణ పథకం కింద కుల వృత్తులు ఏ ఏ పనులు చేస్తున్నారో వారికి పనిముట్లు కూడా ఇచ్చిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
అలాగే మరి చేనేత కార్మికులైతేనేమి, కళ్ళు గీత కార్మికులైతేనేమి, వారందరికీ కూడా యాభై సంవత్సరాలకి పింఛను ఇచ్చిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మనం చూసాం గత పాలనలో ఎలా బీసీలు వారి యొక్క అరాచకాలకు, వారి యొక్క దౌర్జన్యాలకు, వారి యొక్క హత్యలకు ఎలా బలి అయ్యారు అన్న విషయం మనకు అందరికీ తెలుసు. ఒక మూడే మూడు విషయాలు మీకు తెలియపరుస్తాను. అరవింద కుమార్ అనే గౌడ్ అనే అబ్బాయి కర్నూలు జిల్లాలో మరి వారి అక్క మరి కాలేజీకి వెళ్ళి వస్తుంటే మరి ఆ అబ్బాయి తట్టుకోలేక వారి అక్కను ఎందుకు వేధిస్తున్నారా అని చెప్పి అప్పట్లో వైసీపీ నాయకుడిని అడిగితే మరి ఆయన మరి అక్కడ వాళ్ళు వచ్చి ఆ బాబును వచ్చి నోట్లో మరి ఆ పుస్తకాలను చింపి మరి కుక్కి చంపేయడం జరిగింది. మరి అలాగే మనం చూసాం ప్రొద్దుటూరులో కూడా నందం సుబ్బయ్యను ఒక బీసీ నాయకుడు గళం విప్పితే అప్పట్లో గత ప్రభుత్వం పైన ఆయన కూడా హత్య చేయడం జరిగింది. అలాగే శ్రీకాళహస్తి అక్కడ రాజమ్మ ఒక బీసీ మహిళ, మరి అక్కడున్న బియ్యపు మధుసూదన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే అతను తప్పు చేస్తున్నారని చెప్పి గళం విప్పితే మరి ఈ విధంగా మరి అరాచకాలు చేస్తే కానీ మనకు ఒక మంచి ప్రభుత్వం వచ్చింది. బీసీలకు రక్షణ కల్పించే విధంగా గత ఎన్నికల్లో మన యువ నాయకులు IT విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు చెప్పారు, వారి కొరకు రక్షణ చట్టం తెస్తారని చెప్పి. మరి వారి కొరకు రక్షణ చట్టం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తేవడం జరిగింది. మనకు మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు వచ్చారు. అలాగే యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఉన్నారు. రాయచోట్లో ఒక మంచి మంత్రి మండిపల్లి రామప్రసాద్ గారు కూడా ఉన్నారు. బీసీలకు అండగా ఉంటారు. వారి యొక్క ఏ పని వచ్చినా కూడా తన సొంత పని భావించి ఆయన ముందుకెళ్తున్నారు. కాబట్టి బీసీలందరికీ నేను ఒకే ఒక విన్నపము, మీ యొక్క డిమాండ్లను ఏమైనా కానీ ఈ ప్రభుత్వం తప్పకుండా పరిష్కరిస్తుందని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
Thank you అన్న, thank you very much. ఒక ఒక.